ఒక్కసారి మీరందరూ ఆలోచించమని కోరుతున్నా. నాకు రెండు లక్ష్యాలు తల్లి. మొదటిది పేదరికం లేని మంగళగిరి నియోజకవర్గం. రెండోది, భారతదేశంలో నాలుగు వేల అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత నేను లోకేష్ తీసుకుంటాను. అన్నతో పోటీ నిర్ణయం మనల్ని.
మరి మా కుప్పం ఏంటి అని అడుగుతాం. పోటీతో పనిచేస్తాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. తల్లి, నిన్న మొన్న నాకు సమాచారం వచ్చింది, ముఖ్యమంత్రి గారు మీ లోకేష్ మెజారిటీ తగ్గించడానికి మూడు వందల కోట్ల రూపాయలు పంపించాడట మంగళగిరి. ఒక్కొక్క ఓటుకి పదివేల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తారట. పదివేల రూపాయలు తల్లి తీసుకో అమ్మా, అది మన డబ్బులే. ప్రతి వ్యక్తి దగ్గర నుంచి లక్ష రూపాయలు దొబ్బినాడు ఈ ఐదు సంవత్సరాలు. ఎట్లా దొబ్బినాడు చెప్పాలి కదా. ఇసుక ఛార్జీలు ఐదు సార్లు పె- ఐదు రెట్లు పెంచాడు. కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నాడు. చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచాడు. ఆ క్వార్టర్ బాటిల్ నుంచి వచ్చే డబ్బులు, ఇసుక నుంచి వచ్చే డబ్బులు, భూ కబ్జా నుంచి వచ్చే డబ్బులు అవన్నీ తీసుకొచ్చి దాంట్లో పది శాతం మన ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నిస్తారు. అది మన డబ్బులేమో తీసుకోండి, ఏం పర్వాలేదు. ఈ ఐదు సంవత్సరాలు మన ఏడిపించినందుకు వాళ్ళు కనీసం అంతనే ఇవ్వాలి, దాంట్లో డౌట్ లేదు. కానీ ఆలోచించండి అమ్మా, ప్రతిపక్షాలు నేను నిలబడ్డా, ఆరు నిమిషాలు మీ గురించి పనిచేశాను, ఒక పట్టుదలతో క్రమశిక్షణతో పనిచేశాను. అమ్మా, మీకు ఆరోగ్యం బాగాలేకపోతే రథం పెట్టి పంపించాను, ఉచితంగా మందు బిల్లు కూడా ఇచ్చాను. నిజంగానే ఈ రోజు మూడు వందల కోట్ల రూపాయలు ఓటు కొనుగోలు కోసం ఖర్చు పెడుతున్నారే, నిజంగానే ఆనాడు పెద్ద మనసు ఉంటే ముఖ్యమంత్రి గారికి ఎందుకమ్మా కౌలు డబ్బులు ఇవ్వలా, ఎందుకమ్మా ఇల్లు కట్టలా, ఎందుకమ్మా మన గ్రామాల్లో భూగర్భ డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ ఎన్ని పనులు చేయాలా అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏదో డబ్బులు ఇస్తే మనం ఓట్లు వేస్తాం అనుకుంటారు. అందుకేమ్మా అప్రమత్తంగా ఉండండి. మన ఓటు అనేది కీలకమైనది. మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు మన ఓటు పైన ఆధారపడి ఉంది. ఏదో డబ్బులు ఇస్తున్నారని ఒక్కరోజు మోసపడొద్దు తల్లి. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలు దాదాపు ఇరవై రోజులు మనం ఇబ్బంది పడ్డాం తల్లి. ఇంకెన్నాళ్ళని ఇబ్బంది పడతామమ్మా? ఇంకొకసారి పొరపాటున ఆ ఒక్క అవకాశం అన్నాడు, అందరూ ముద్దులు పెట్టినారు. ఇప్పుడు గుద్దుతున్నాడు వెనకాల నుంచి. బాగా ఇబ్బంది పడ్డాం ఈ ఐదు సంవత్సరాలు. దయచేసి ఆ మాయ మాటలు నమ్మద్దమ్మా, వాళ్ళు ఇచ్చే డబ్బులు నమ్మద్దు, తీసుకోండి. కానీ ఓటు మటుకు, మీ రెండు ఓట్లు మటుకు సైకిల్ గుర్తుకే ఓటేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను.